Tirupati జిల్లా వెంకటగిరి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గా జి సుబ్బారావు సోమవారం రాత్రి బాధ్యతలు స్వీకరించారు.
నా పేరు సుబ్బారావు.
వెంకటగిరి ఎస్ఐ వన్ గా ఉన్న సుధాకర్ రెడ్డి బదిలీ కావడంతో గత కొన్ని రోజులుగా ఖాళీగా ఉన్న ఆ స్థానంలో జి సుబ్బారావు బాధ్యతలు చేపట్టారు.
ఈరోజు నేను వెంకటగిరి ఎస్ఐగా ఎస్బి ఎస్బిలో
గతంలో కొడవలూరు, దగదర్తి, టీపీ గూడూరు, దొరవారి సత్రం జిల్లా ఎస్బీఐలో పనిచేసి వీఆర్ఓలో ఉన్న జి సుబ్బారావు తాజాగా జరిగిన బదిలీలలో we are నుంచి వెంకటగిరి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు.
అమ్మవారి దయతో పోలేరమ్మ జాతర అంతా ప్రశాంతంగా జరగాలని,
బాధ్యతలు స్వీకరించిన అనంతరం సీఐ వెంకటరమణను మర్యాదపూర్వకంగా కలిసి మొక్కను అందజేసి విషెస్ తెలియజేశారు.
ప్రజలంతా సుఖశాంతితో ఉండాలని నేను Thank you.
ఉన్నతాధికారుల సూచనల మేరకు ఎర్రచందనం, గంజాయిపై ప్రత్యేక దృష్టి సారించనున్నట్లు సుబ్బారావు వివరించారు.
విధులు నిర్వహిస్తున్నారు
నా పేరు సుబ్బారావు. ఈరోజు నేను వెంకటగిరి ఎస్ఐగా ఛార్జ్ తీసుకోవడం అనేది, నేను నెల్లూరు జిల్లాలో ఎస్బీలో వర్క్ చేస్తూ ఉన్నాను. అక్కడి నుంచి ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం అయింది. పోలేరమ్మ అమ్మవారి దయతో పోలేరమ్మ జాతర అంతా ప్రశాంతంగా జరగాలని, ప్రజలంతా సుఖశాంతుల్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
ఇదివరకు మీరు ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు సార్?
గతంలో నేను కొడవలూరు, దగదర్తి, టీపీ గూడూరు, దొరవారి సత్రం, రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్లో చేశాను సార్.